ఈరోజు సినిమా బదులు సూపర్ స్టార్ రజినీకాంత్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో నేటి రజినీకాంత్ ప్రపంచవ్యాప్తంగా సూపర్ స్టార్గా, తలైవా కీర్తించబడే ఒక సాధారణ వ్యక్తి. ఆయన తెరపై కనిపించినప్పుడు ఆ స్టైల్, ఆ హావభావాలు, ఆ డెలివరీ ప్రేక్షకులను, ఆ డైలాగ్ మంత్రముగ్ధులను చేస్తాయి. ఆయన కేవలం నటుడుగా కాకుండా ఒక దైవంగా, ఒక ప్రేమగా అభిమానులు ఆరాధిస్తారు. అయితే ఈ అద్భుతమైన స్టార్డమ్ వెనుక చాలా మందికి తెలియని ఒక కన్నీటి ప్రయాణం, ఎన్నో కష్టాలు, నిరాశలు, ఆత్మహత్య ఆలోచనలు దాగి ఉన్నాయి. ఈ నిరాడంబరమైన వ్యక్తి ఎలా అగ్రతారగా ఎదిగారు అనేది కేవలం ఒక జీవిత చరిత్ర కాదు, అది మానవ ఆత్మ యొక్క అచంచలమైన సంకల్పానికి, అంతులేని పోరాటానికి నిదర్శనం. ఈ నివేదిక రజనీకాంత్ బాల్యం నుండి సూపర్ స్టార్గా మారే వరకు ఆయన జీవితంలోని అపరిచిత కోణాలను, ఎమోషన్స్ని, కన్నీటి ఘట్టాలను, జీవిత కష్టాలను లోతుగా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆయన జీవితం ఒక సినిమా కథలాగే ఉంటుంది. తీవ్రమైన పేదరికం, ఆత్మహత్య ఆలోచనలు, ఒక దైవిక జోక్యం, ఆపై అద్భుతమైన విజయం. ఈ నాటకీయమైన వ్యక్తిగత అనుభవాలు ఆయన తెరపై పోషించిన కార్మిక వర్గ పాత్రలకు ప్రామాణికతను అందించాయి. ఆయనలోని ఈ ప్రామాణికత, కష్టాల నుండి పుట్టిన నిరాడంబరత ఆయనకు అభిమానుల నుండి దైవత్వపు హోదాను తెచ్చిపెట్టింది. ఈ జీవిత కథ ఆయన సినీ ప్రస్థానం కంటే కూడా మరింత ఆకర్షణీయమైనది. ఇది ఆయన పట్ల అభిమానులు అచంచలమైన ఆరాధనకు మూలం. ఇక బాల్యం కన్నీటి కష్టాల కడలి. Shivaji Rao Gaikwad జననం అది 1950 డిసెంబర్ 12న కర్ణాటకలోని బెంగళూరులో ఒక మరాఠీ కుటుంబంలో శివాజీరావు గైక్వాడ్గా రజనీకాంత్ జన్మించారు. ఆయన తండ్రి రామోజీరావు గైక్వాడ్ ఒక పోలీస్ కానిస్టేబుల్, తల్లి రమాబాయి గృహిణి. నలుగురు తోబుట్టువులలో ఆయన అందరికంటే చిన్నవారు. ఒక సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబంలో ఆయన పుట్టుక భవిష్యత్తులో ఆయన ఎదుర్కోబోయే కఠినమైన సవాళ్లకు నాంది పలికింది. తల్లి మరణం ఆయన జీవితంలో అత్యంత విషాదకరమైన సంఘటన తన తల్లిని చిన్న వయసులోనే కోల్పోవడం. ఆయనకు 9 ఏళ్ల వయసున్నప్పుడే తల్లి మరణించారు. ఈ అకాల మరణం వారి కుటుంబాన్ని తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేసింది. ఈ ప్రారంభ నష్టం ఆయన జీవితంలో తీవ్రమైన కష్టాలకు దారితీసింది. ఇది ఆయనకు ఒక లోతైన వ్యక్తిగత గాయంగా మారింది. ఈ విషాదం ఆయనలోని పోరాట స్ఫూర్తిని, దృఢత్వాన్ని ప్రభావితం చేసింది. బాల్యంలోనే అనుభవించిన ఈ తీవ్రమైన బాధ, ఆర్థిక ఇబ్బందులు ఆయనలోని ప్రామాణికతను పెంపొందించాయి. ఇది భవిష్యత్తులో ఆయన పోషించిన కార్మిక వర్గ పాత్రలకు జీవం పోసింది. ఆయన సూపర్ స్టార్ హోదా కేవలం నటనకు సంబంధించినది కాదు, సామాన్య ప్రజల కష్టాలను, ఆశలను తన జీవితం ద్వారా ప్రతిబింబించడంలో ఉంది. సో చదువు, నాటకాలపై ఆసక్తి. కష్టాలు ఉన్నప్పటికీ రజినీకాంత్ చిన్నతనంలో అల్లరిగా, చురుకైన విద్యార్థిగా ఉండేవారు. క్రీడల పట్ల కూడా చాలా ఆసక్తిగా చూపేవారు. రామకృష్ణ మఠంలో ఆయన చదువుకున్న రోజుల్లో పాఠశాల నాటకాలలో పాల్గొనడం ద్వారా నటన పట్ల ఆయనకు ఆసక్తి కలిగింది. అది ఆయనలోని నటనపై అభిరుచికి ఒక నిప్పురవ్వను వెలిగించింది. ఆచార్య పాఠశాల పబ్లిక్ స్కూల్లో తన విద్యను కొనసాగించిన ఆయన కురుక్షేత్ర నాటకంలో దుర్యోధనుడి పాత్రను పోషించి మెప్పించారు. పేదరికం మధ్య కూడా ఆయనలోని కళాత్మక ప్రవృత్తి భవిష్యత్తులో ఆయన అగ్రతారగా ఎదగడానికి ఒక సంకేతంగా నిలిచింది. నటన కేవలం ఒక అభిరుచి మాత్రమే కాదు, అది ఆయన రోజువారీ జీవితంలోని కఠిన వాస్తవాల నుండి ఒక సృజనాత్మక విముక్తి మార్గంగా మారింది. కష్టాల మధ్య కూడా ఆయన ఈ అభిరుచిని పోషించుకోవడం భవిష్యత్తులో ఆయన నటన పట్ల చూపిన అంకితభావానికి, అడ్డంకులను అధిగమించడానికి ఒక సూచన. చిన్ననాటి కష్టాలు. తీవ్రమైన ఆర్థిక సంక్షోభం కారణంగా ఆయన చిన్న వయసు నుంచే అనేక చిన్న చిన్న పనులు చేయవలసి వచ్చింది. కూలీగా, వడ్రంగిగా పనిచేసి కుటుంబాన్ని పోషించడానికి సహాయపడ్డాడు. పేదరికాన్ని ఆయన కేవలం చూడడం లేదా వినడం ద్వారా కాదు, దానిని ప్రత్యక్షంగా అనుభవించారు. ఈ కాలం ఆయన బాల్యంలోని తీవ్రమైన కష్టాలను, శారీరక శ్రమను స్పష్టంగా చూపిస్తుంది. ఈ అనుభవాలు ఆయనలోని సామాన్య మానవుణ్ణి, కష్టజీవిని తీర్చిదిద్దాయి. అది ఆయన తెరపై పోషించిన పాత్రలకు ఒక లోతైన ప్రామాణికతను, సామాన్య ప్రజలు తమను తాము చూసుకునేలా చేసింది. బస్ కండక్టర్ జీవితం. పెద్దయ్యాక రజినీకాంత్ బెంగళూరు ట్రాన్స్పోర్ట్ సర్వీస్ BTSలో బస్ కండక్టర్గా ఉద్యోగం సంపాదించారు. నెలకు 750 రూపాయల జీతం అందుకున్నారు. ఇది ఆయన గతంలో చేసిన చిన్న చిన్న పనులతో పోలిస్తే ఒక ముఖ్యమైన పురోగతి, కొంత స్థిరత్వాన్ని అందించింది. ఈ ఉద్యోగం ఆయన జీవితంలో ఒక మైలురాయిగా నిలిచింది. సామాన్య శ్రమజీవి నుండి ఒక స్థిరమైన ఉద్యోగిగా మారడాన్ని సూచిస్తుంది. బస్ కండక్టర్గా ఉన్నప్పుడు కూడా రజనీకాంత్కు ఒక ప్రత్యేకమైన ఆకర్షణ స్టైల్ ఉండేది. ఆయన బస్సులో ప్రయాణించడానికి ప్రయాణికులు ఇతర బస్సులను కూడా వదిలేసేవారు. జుట్టును వెనక్కి విదిల్చడం, కళ్ళద్దాలను తీసి పెట్టుకోవడం, సిగరెట్ను స్టైల్గా వదలడం వంటి అనేక ప్రత్యేకమైన హావభావాలు అప్పటి నుంచే ప్రేక్షకులను ఆకర్షించాయి. ఇది ఆయనలో పుట్టుకతోనే ఉన్న స్టార్ క్వాలిటీని చూపిస్తుంది. ఆయన ప్రసిద్ధ స్టైల్ సినిమా కోసం సృష్టించబడలేదు, అది ఆయన వ్యక్తిత్వంలో ఒక సహజమైన భాగం.
ఆయనలోని ఈ సహజమైన ఆకర్షణ స్టైల్ అప్పటికి నుంచే ప్రజలలో బలమైన అనుబంధాన్ని పెంచుకుంది. ఈ మాస్ అప్పీల్ ఆయన సినీ రంగ ప్రవేశానికి ముందే ఏర్పడింది. ఇది ఆయన మాస్ హీరోగా మారడానికి దోహదపడింది. మానసికంగా దృఢంగా కష్టాలను తట్టుకునే శక్తి ఉన్నప్పటికీ ఆయన ఎదుర్కొన్న తీవ్రమైన పేదరికం, నిరంతర పోరాటం ఆయన ఒక బ్రేకింగ్ పాయింట్కు నెట్టాయి. ఒకానొక సమయంలో తాను చాలా భయపడి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నానని ఆయన వెల్లడించారు. ఇది ఆయన జీవితంలో ఒక లోతైన భావోద్వేగపూరితమైన ఒక బలహీనమైన క్షణం. ఇది ఆయన నిరాశ యొక్క లోతును, కష్టాల యొక్క తీవ్రతను నొక్కి చెబుతుంది. ఆయన చివరి విజయాన్ని మరింత ఈ తీవ్రమైన నిరాశ ఆయన జీవితంలో ఒక కీలకమైన తక్కువ స్థాయిని సూచిస్తుంది. ఇక శ్రీ రాఘవేంద్ర స్వామి కళ. ఆత్మహత్య చేసుకోవాలనే ఆయన నిర్ణయం వాయిదా పడింది. ఒక దైవ పురుషుడి చిత్రాన్ని చూసి ప్రజలు పూజలు చేయడం చూసినప్పుడు ఆయన మనసు మారింది. అంతకన్నా ముఖ్యంగా శ్రీ రాఘవేంద్ర స్వామి గురించి వచ్చిన ఒక జీవితాన్ని మార్చే కల ఆయన్ను నది దాటి తన వద్దకు రమ్మని పిలవడం జీవితంలోని అన్ని కష్టాలను ఎదుర్కోవడానికి ఆయన్ను ప్రేరేపించింది. ఇది ఆధ్యాత్మిక జోక్యం ఒక కీలకమైన మలుపు, నిరాశను కొత్త ఆశగా, సంకల్పంగా చేసింది, మార్చింది. ఈ ఆధ్యాత్మిక అనుభవం ఆయన చీకటి క్షణాన్ని అధిగమించడానికి అవసరమైన మానసిక భావోద్వేగ స్థైర్యాన్ని అందించింది. ఆయన నటన కళలను కొత్త ఉత్సాహంలో కొనసాగించడానికి ప్రత్యక్షంగా దోహదపడింది. ఆయన ఆధ్యాత్మిక ప్రవృత్తులు మరియు అభిమానుల మధ్య ఆయనకున్న దైవత్వపు హోదా ఈ వ్యక్తిగత పరివర్తనాత్మక అనుభవంలో లోతుగా పాతుకుపోయాయి. ఇక మద్రాస్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రవేశం. తన స్నేహితుడు బస్ డ్రైవర్ పి రాజ్ బహదూర్ ప్రోత్సాహంతో, ఆర్థిక సహాయంతో రజనీకాంత్ 1973లో మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నటనలో డిప్లొమా చేయడానికి చేరారు. ఈ సమయంలో ఆయనకు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. తరచుగా రోజుకు ఒక పూట మాత్రమే భోజనం చేసి తరగతులకు సరైన దుస్తులు కూడా లేకపోయేవారు. ఈ కష్టాల కారణంగా మొదటి సెమిస్టర్ తర్వాత కోర్సును వదిలేయాలని కూడా ఆలోచించారు. ఇది ఆయన కలను కొనసాగించడానికి చేసిన త్యాగాలను, పట్టుదలను చూపిస్తుంది. సినీ రంగ ప్రవేశానికి ముందు కూడా ఆయన వ్యక్తిగత సవాళ్లను ఎదుర్కొన్నారు. తొలి అడుగు K. Balachander గుర్తించడం. ఇన్స్టిట్యూట్లో ఒక నాటక ప్రదర్శనలో ఆయనలోని ప్రతిభను ప్రముఖ తమిళ చిత్ర నిర్మాత K. Balachander గుర్తించారు. బాలచందర్ తన క్లాసిక్ చిత్రం అపూర్వ రాంగల్ 1970లో ఆయనను ఒక పాత్రను అందించారు. ఇది ఆయన సినీ రంగ ప్రవేశానికి నాంది పలికింది. బాలచందర్ ఆయనను రజనీకాంత్గా నామకరణం చేశారు. ఆ పాత్ర చిన్నది, 15 నిమిషాల కంటే తక్కువ. గడ్డం వెనుక ముఖం దాగి ఉంది. కానీ అది ఆయనను గుర్తించడానికి సరిపోయింది. తొలినాళ్లలో ఆయనను చిన్న, తరచుగా నెగిటివ్ పాత్రలు లభించాయి. అపూర్వ రాగంగల్లో భార్యను కొట్టేవాడి పాత్ర, కథ సంగమలో రేపిస్ట్ పాత్ర, ముండ్రు ముడిచ్చిలో స్నేహితుడిని చంపేవాడి పాత్ర వంటివి ఉన్నాయి. బాలు జేను 16 వయతినిలే అంటే 16 ఏళ్ల వయసు తెలుగులో వంటి చిత్రాలతో విలన్ పాత్రలు పోషించారు. ఈ ప్రతికూల పాత్రలు ఉన్నప్పటికీ విమర్శకులు ఆయన నటనను ప్రశంసించారు. ఆయనలోని ఆకట్టుకునే స్క్రీన్ ప్రజెన్స్ను గుర్తించారు. నటుడిగా గుర్తింపు పొందటానికి ఆయన చాలా సంవత్సరాలు కష్టపడ్డారు. విమర్శకుల అపహాస్యాన్ని, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని మర్డరర్స్ డెన్ అనే లాడ్జీలో కూడా నివసించారు. ఆయన ప్రారంభ కెరీర్ నెగిటివ్ రోల్స్లో నిండి ఉంది. భార్యను కొట్టేవాడు, రేపిస్ట్, స్నేహితుడిని చంపేవాడు వంటి పాత్రలు పోషించినప్పటికీ ఆయన ప్రశంసలు అందుకున్నారు మరియు ఆకట్టుకునే స్క్రీన్ ప్రజెన్స్కు ప్రసిద్ధి చెందారు. ఇది ఆయనలోని నటన ప్రతిభ పాత్ర స్వభావాన్ని అధిగమించిందని సూచిస్తుంది. ఆయన విలన్ పాత్రలో కూడా ప్రభావవంతంగా నటించగలగడం వల్ల గుర్తింపు పొంది చివరికి హీరో పాత్రలకు మారగలిగారు. ఇది నిజమైన ప్రతిభ. ప్రారంభ తిరస్కరణలు, టైప్ కాస్టింగ్లను అధిగమించి సంప్రదాయ కెరియర్ మార్గాలను గుర్తించారు. సో సినీ పరిశ్రమలో ప్రవేశించిన తర్వాత కూడా రజినీకాంత్ సంవత్సరాల తరబడి కష్టపడ్డారు. తన గది అద్దె చెల్లించడానికి, చెన్నైలో ప్రయాణించడానికి, నటుడిగా గుర్తింపు పొందడానికి విమర్శకులు ఆయన్ను క్రూరమైన జోక్ అని పిలిచేవారు. మరియు ఆయన అలవాట్ల కారణంగా ఇల్లు అద్దెకు దొరకడం కష్టమైంది. ఈ పరిశ్రమలో ఆయన ఎదుర్కొంటున్న సుదీర్ఘ పోరాటాలు ఆయనలోని సహజమైన ప్రతిభ ఉన్నప్పటికీ ఆయన దృఢత్వాన్ని, అంచెలంచెలమైన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాయి. ఇది చివరికి ఆయన తనదైన ప్రత్యేకత శైలిని రూపొందించడానికి మరియు మాస్ హీరోగా మారే వరకు పట్టుదలతో ఉండటానికి సహాయపడింది. సూపర్ స్టార్గా పరివర్తన. ఆయన ఇమేజ్ 1970లో భువన ఒక ప్రశ్నార్థకం చిత్రంతో ఆయన సానుకూల పాత్రను పోషించారు. 1978లో భైరవి చిత్రంతో ఆయన అధికారంగా హీరోగా పరిచయం అయ్యారు. ఈ చిత్రానికి 35 అడుగులు కటౌట్ ఏర్పాటు చేయబడింది మరియు సూపర్ స్టార్ అనే బిరుదు వచ్చింది. 1980లో అమితాబ్ బచ్చన్ డాన్ రీమేక్ అయిన బిల్లాతో ఆయన సూపర్ స్టార్డమ్ స్థిరపడింది. ఇది ఆయన్ను తమిళ సినిమాలో అగ్రస్థానానికి చేర్చింది. మురట్టు కాలే, ధర్మతిన్ తలైవాన్ వంటి చిత్రాలు ఆయన మాస్ హీరోగా మరింత స్థాపించాయి. ఇది ఆయన కష్టానికి, ప్రత్యేక శైలికి దక్కిన మలుపు, విస్తృత గుర్తింపుకు, అభిమానుల ఆరాధనకు దారితీసింది. ఆయన ప్రత్యేకమైన నటన శైలి, వేగవంతమైన డైలాగ్ డెలివరీ మరియు సిగరెట్ విదల్చడం, కళ్ళద్దాలు పెట్టుకోవడం వంటి స్టైల్ ఆయనకు ఒక ప్రత్యేకంగా మాస్ అప్పీల్ ఒక సంచలనం సృష్టించాయి. కండక్టర్గా ఉన్న రోజుల్లో ఆయన ఈ శైలిని మెరుగుపరుచుకున్నారు. ఈ ప్రత్యేక శైలి, సహజమైన హావభావాలు సినీ మాయాజాలంగా మారాయి. ఆయనకు ఒక ప్రత్యేకమైన బ్రాండ్ను ఏర్పరిచి ఆయనను దైవత్వపు హోదాను అందించాయి. కష్టాల నుండి విజయం శిఖరాలకు Shivaji Rao Gaikwad పేదరికం అనుభవించి ఆత్మవిశ్వాసం, ఆలోచనలు చేసిన ఒక సామాన్య వ్యక్తి ఇప్పుడు సూపర్ స్టార్గా తలైవా ఎదిగారు. మానవత్వం, వినయం, కీర్తి సంపదలు సాధించినప్పటికీ రజినీకాంత్ అద్భుతంగా నిరాడంబరంగా ఒదిగి ఉండే వ్యక్తిగా మిగిలిపోయారు. పని మెలకు వెలుపల సాధారణ ధోతి కుర్తా ధరించడం, సమయపాలన పాటించడం, ఎంటికలకు ఎలాంటి రంగు వేయరు. సో ఇంతవరకు ఇండియాలో ఎంతోమంది స్టార్లు వచ్చారు, కానీ ఒక రజినీకాంత్ మాత్రమే ఇంతవరకు ఒక్క యాడ్ కూడా చేయలేరు. అంతకుముందు ఒక యాడ్ చేశారు, పోలియో చుక్కలు, అది కూడా ఫ్రీగా అని చెప్పారు. నేను యాడ్ చేస్తే అదే ఫాలో అవుతారు నా ఫ్యాన్స్, వాళ్ళు అనారోగ్యం ఫాలో అవుతారని. సో ఇది తన 70వ దశకంలో కూడా రజినీకాంత్ సినీ రంగంలో ఒక ఆధిపత్య శక్తిగా కొనసాగుతున్నారు. ప్రేక్షకులను ఆకర్షిస్తూనే ఉన్నారు. ఆయన వారసత్వం కేవలం ఆయన సినిమాలతో మాత్రమే కాదు, లక్షలాది మందిలో ఆయన నింపే ఆశలో, విజయంలో ఉంది. ఒక స్ఫూర్తి, ఆరాదీపం మరియు ఆయన కథ లోతుగా ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఆయన మాయాజాలం తరతరాలు ప్రేరేపిస్తూ ఉంది. సో రజినీకాంత్ 1950 డిసెంబర్ 12న బెంగళూరులో Shivaji Rao Gaikwad జననం. సో తల్లి మరణం సుమారు 9 సంవత్సరాల ఉన్నప్పుడు చనిపోయింది వాళ్ళ మదర్. సో బాల్యం రామకృష్ణ మఠంలో చదువు, నాటకాలపై ఆసక్తి. బాల్యం కూలీగా, వడ్రంగిగా చిన్న చిన్న పనులు. యవ్వనం బెంగళూరు ట్రాన్స్పోర్ట్ సర్వీస్లో బస్ కండక్టర్గా 750 జీతం. సో యవ్వనంలో ఆత్మహత్య ఆలోచన.